సంక్రాంతి కనుమ సందర్భంగా నెల్లూరు ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు నా యొక్క శుభాకాంక్షలు. ఈరోజు కనుమ కనుమ రోజు నెల్లూరులో ఈ తెప్పోత్సవం అనేది చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. లక్షల మంది నెల్లూరు సిటీ నుంచే కాకుండా పక్కనున్న కాన్స్టిట్యున్సీస్ నుంచి కూడా యాక్చువల్గా ఇక్కడికి లక్షల్లో భక్తులు వస్తుంటారు. నిజంగా నాకు ఎంతో సంతోషంగా ఉంది, ఎందుకంటే ఆనందంగా ఉంది. దానికి కారణం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను మంత్రిగా ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో తెప్పోత్సవం అంటే బురదలో జరిగేది, మొత్తం బురదే, బురదమయంగా ఉండేది. అటువంటిది ఆ రోజు మేయర్గా ఉన్న అజీజ్ గారు దీన్ని డెవలప్ చేస్తామంటే వెంటనే దానికి ఎస్టిమేషన్స్ చేయమని చెప్పాను. చాలా చక్కగా మున్సిపల్ కార్పొరేషను అక్కడ ఘాటు కట్టింది. చాలా చక్కగా తెప్పోత్సవం జరుగుతుంది. అయితే గత ఐదు సంవత్సరాల్లో ఈ యొక్క ఘాటులో ఎటువంటి డెవలప్మెంట్ చేయలేదు. జనరల్గా ఎక్కడైనా ఒక డెవలప్ చేస్తే ఎవ్రీ ఇయర్ కొంత డెవలప్ చేయాలి. నేను యాక్చువల్గా నిన్న వచ్చాను, నిన్నొచ్చి దీన్ని అధికారులతో పరిశీలించాను. ఫర్దర్గా ఏమైనా డెవలప్ చేశారంటే ఎటువంటి డెవలప్ చేయలేదు. అందుకనే అధికారులకి ఇక్కడ ప్రజాప్రతినిధులు చెప్పాను, నెక్స్ట్ తెప్పోత్సవానికి ఇక్కడ ఏం డెవలప్ చేయొచ్చో మీరు చేస్తే దాన్ని ఎస్టిమేషన్ చేసి చేయిస్తానని చెప్పాను. ఈ విధంగా ఈ తెప్పోత్సవానికి లక్షల మంది భక్తులు వస్తున్నారు. దానికి ఎండోమెంట్స్ డిపార్ట్మెంటు, మున్సిపల్ శాఖ, పోలీసు వాళ్ళందరూ అన్ని రకాలుగా యాక్చువల్గా తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ తీసుకున్నారు. వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ నెల్లూరులో ఇటువంటి కార్యక్రమాలు ఏదైనా ఉన్నా వాటికి చేయాల్సిన డెవలప్మెంట్స్ని ఖచ్చితంగా ఈ ఐదు సంవత్సరాల్లో డెవలప్ చేస్తామని నెల్లూరు ప్రజలందరికీ తెలియజేస్తూ, అంతేకాకుండా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మేము ఏదైతే డెవలప్ చేసామో అవన్నీ గత ఐదు సంవత్సరాలు వదిలేశారో అవన్నీ కూడా కంప్లీట్గా చేస్తామని నెల్లూరు ప్రజలకి సవినయంగా తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతో సకల ఐశ్వర్యాలతోనూ ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. Thank you.
Kanuma పండగ సందర్భంగా నెల్లూరులో జరిగే మైపాడ్ సెంటర్లో జరిగే తెప్పోత్సవానికి ఈసారి ముఖ్య అతిథిగా మన ప్రియతమ మంత్రివర్యులు, మున్సిపాల శాఖ మంత్రివర్యులు నారాయణ గారి యొక్క ఆయన యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ మిగతా తెలుగుదేశం పార్టీ నాయకులు అందరి యొక్క కలిసి ఈరోజు ఈ తెప్పోత్సవం జరుపుకుంటున్నాం. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉండే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది హయాంలో అప్పుడు కానీ నారాయణ గారు మున్సిపల్ శాఖ మంత్రి, ఆయన చొరవతో ఇక్కడ ఇప్పుడు ఏదైతే ఏదైతే తెప్పోత్సవం జరుగుతుందో అది చాలా అన్యాయంగా ఉండింది. భక్తులు నిలబడే పరిస్థితిలో ఉండేది కాదు, ఎర్రమట్టి బురద. దాన్ని ఆయన యొక్క ఆదేశాలతో అద్భుతంగా తయారు చేశాము.
ఆ యొక్క తెప్పోత్సవం సమయంలోనే కాకుండా మిగతా సమయంలో కానీ ఇక్కడ ఓపెన్ ఆడిటోరియం లాగా చేసి నృత్యాలు, కొన్ని కళలు ఇక్కడ ప్రదర్శించడానికి వీలుగా ఆ రోజు చేశాము. దాన్ని ఇప్పుడు మంత్రి గారు నిన్న చూసిన తర్వాత ఇంకా దాన్ని అభివృద్ధి చేయడానికి కానీ పూనుకుంటున్న దానికి ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియచేస్తూ, ఈ పండగ ఇంతమంది లక్షల్లో జనాభా ఇక్కడ వచ్చినా కొద్దిగా కానీ వాళ్ళకి ఇబ్బందులు లేకుండా ఇటు పోలీస్ శాఖ కావచ్చు, మున్సిపల్ శాఖ కావచ్చు, చక్కగా చేసిన దానికి వాళ్ళకి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ మరోసారి కనుమ పండుగ శుభాకాంక్షలు.
అదే రకంగా ఈరోజు కష్టపడిన మీడియా వాళ్ళకి, సో ఇదే పోలీసు వారికి మా ధన్యవాదాలు. ఈ ఘాటు కట్టించేదానికి ఒకప్పుడు గలీజుగా ఉండేది. ఆనాటి మంత్రి నారాయణ గారు, ఆనాటి మేయర్ అజీజ్ గారు ఇక్కడ దీన్ని బ్రహ్మాండంగా తీర్చిదిద్దారు. నారాయణ గారు ఇక్కడే కాదు, నెక్లెస్ రోడ్డు, అదే రకంగా మూలాపాటి శివాలయం, కోనేరు, రంగనాయకులపేట ఘాటు, ఇటువంటి ఎన్నో చేయబోయే చేశారు. ఇప్పుడు ఆయన ఎన్నో చేయబోతున్నారు. ఈరోజు లక్షలాది మంది ఇక్కడ తిలకిస్తున్నారంటే దానికి కారణం ఆ రోజు నారాయణ గారు మంత్రిగా, మేయర్ అజీజ్గా దీన్ని డెవలప్ చేశారు. ఇది ఇంకా డెవలప్ అవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. నారాయణ గారి నాయకత్వంలో ఇది హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ఎవరైనా అందరి పండుగలు బ్రహ్మాండంగా ఇలాగే జరుపుతాడని, వారి నాయకత్వంలో అందరం కష్టపడి పనిచేస్తామని, అందరు ప్రజలు అన్ని అన్ని ఉత్సవాల్లో పాల్గొనాలని చెప్పి నేను కోరుతూ, ఇంత పెద్ద శ్రమ తీసుకున్న మా మంత్రి నారాయణ గారిని మరొకసారి అభినందిస్తూ, మా అజీజ్ గారిని మరొకసారి అభినందిస్తున్నా.